పిల్లకైనా. అమ్మవారు ఎల్లమ్మ ఏమంట ఉంది, ఇంత పోయి ఎంత పోయి మాత్రమైనా ఈడికి 24 ఏళ్ళ బాలైతుంది. అమ్మా ఎల్లమ్మ, నేను ఆటల కంటే వెళ్ళిపోతున్నా, జీవనార్థి పెట్టు పార్వతమ్మ అంటున్నదయ్యా. లేదు బిడ్డ, మీ నాయన మాత్రమైనా నేను ఇడుస్తనేమో ఇడుపుకుంటున్నాను, తొడుకుంటునే మీ నాయన కాలుకుంటున్నాను బిడ్డ ఎల్లమ్మ అని చెప్పి బంగారు బతుకమ్మ చేతికిచ్చిందైనా. అమ్మవారు ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ దేవి. 6 6 18 వర్ణాల జాతి నీతి పిల్లలతోటి ఆటలాడుకుంటుంది అమ్మవారు ఎల్లమ్మ దేవైనా. ఆటలాడుకున్న తాను 6 6 18 వర్ణాల జాతి నీతి వాళ్లకు లగ్గాలైన పెళ్లిలైన, పెళ్లిలైన వాళ్ళు మాత్రమే గౌరమ్మ తీసుకుంటారు, పుస్తక ఎట్టుకుంటారు, ముఖానికి ఎట్టుకుంటారు, కొంతమేమో పసుపు గౌరమ్మని అనుభవిస్తున్నారైనా. ఎల్లమ్మకు మాత్రమైనా పెళ్లి కాలేదు. ఎల్లమ్మ గౌరమ్మని ఎవరు ముడతలేరు రామా. అక్కలారా ఓ చెల్లెల్లారా, మీ గౌరమ్మ నాకు ఇస్తలేరు, నా గౌరమ్మనేమో మీరు తీసుకుంటలేరు అక్కలారా. అయ్యో చెల్లెలా, మాకు పెళ్ళయిందమ్మ, మేము పెళ్ళైన వాళ్ళం పుస్తలకు పెట్టుకుంటున్నాం, కొంచెమేమో ముఖానికి పెట్టుకున్నాం, కొంచెమేమో పసుపు గౌరమ్మని తీసుకొని ముఖం లోపల అటువంటి గర్భం లోపల అనుభవిస్తున్నామమ్మా. పెళ్లి కాని దాని ఉన్నవమ్మ, నీ గౌరమ్మ మేము ముట్ట సెలవు లేదు, నా గౌరమ్మకు మీకు పెట్టే సెలవు లేదంటారు. 6 6 18 వర్ణాల జాతి నేటి పిల్లలందరూ కలిసైనా గౌరమ్మని తీసింది, గంగ లోపల వేసింది, బతుకమ్మని తీసింది, కరిగే గంగకు అర్పితం చేసింది ఎల్లమ్మ. తల్లి పార్వతమ్మ, నా తల్లి పార్వతమ్మ, నాకే నేను తల్లి అంత పిల్లనైతే కానీ నీ ఎలా నా లగ్గం అంటే నీకు ఆలోచన రాలేదా, నా పెళ్ళి అంటే నీకు ఆలోచన రాలేదనుకోని చిన్న పోయి ఎల్లమ్మ అటువంటి అడుగుతున్నదైనా. అమ్మవారి ఎల్లమ్మ దేవి మాత్రమైనా తెంపిన మల్లె పుష్పమోలే తెలివి చిన్నపోయింది, రాలేకు దంతమోలే రాలి చిన్నపోతున్నదైనా. కైలాసం వచ్చింది. చిన్నవో ఎల్లమ్మ శ్రీమంచి అరుగుల మీద కూర్చుందట బయట. అమ్మవారు పార్వతమ్మ ఏడేడు మేడల్లో ఉన్నది, ఎండు మేడల్లో నా బిడ్డ అమ్మ అని వచ్చి నా ఒళ్ళకి వచ్చేది నా బిడ్డ ఎందుకు కలిగింది అనుకుంటున్నదైనా. ఇంటి లోపల అడవిల్ల ఎదుగుంటేనేమో తల్లికి ఆలోచన వస్తుందంట, ఇంటి లోపల మగ పిల్లగాడు ఎదుగుంటేనేమో తండ్రికి ఆలోచన వస్తుందంటనైనా.
మొగిలి పూలు రెండైన మోదులు రెండైన మగవాళ్ళ మర్మం మగవాళ్ళకి ఏరుకుంటది. వామ పూలు ఒకటైనా కానీ వాళ్ళ వాడు మనము ఆడి వాళ్ళకి ఏరుకుంటదైనా. ఆడి వాళ్ళకు బాధ వస్తే ఆడి వాళ్ళతో చెప్పుకుంటారు, మగ పిల్లగానికి బాధ వస్తేనేమో మగ పిల్లగానికి చెప్పుకుంటారు. కానైనా ఓ బిడ్డ ఎల్లమ్మ, నా బిడ్డ ఎల్లమ్మ, నీ మనసులున్నది నాకు ఆలోచన వచ్చింది బిడ్డ, నేను ఇడుస్తనేమో ఇడుపుకుంటున్నాను, తొడుక్కుంటానేమో కాలుకుంటున్నాను బిడ్డ ఎల్లమ్మ. ఇంత పోయి అంత పోయి 12 ఏళ్ళ బాల వెలియమమ్మ, నీ లగ్గం చెయ్యాలంటే నా వల్ల కాదు. మీ నాయన వచ్చిన జంగమయ్య వచ్చిన జంగమయ్యతో ఆలోచన చేసి నీ లగ్గం అంటే చేస బిడ్డ ఎల్లమ్మ. వచ్చిన బిడ్డకు తడిబిడి తానం చేసింది, కమలమంత అన్నం తినబెట్టింది, పట్టె పరుపుల మీద ప్రవలించి పండ పెట్టింది ఎల్లమ్మనైనా. వీళ్ళ మర్యాద మరి ఇట్లా ఉండంగా కైలాసము లోపల బోలా శంకరుడు మాత్రమైన కచ్చీరు రాజము దేశం ఏలుతున్నాడంట. రాజము దేశమేల జంగమయ్య ఒకనాడు వర్షకాలం నందు కచ్చీరు బంద్ చేసిండు, గోషపరదలేసిండు, తాళిం గంట కొట్టిండైనా. పార్వతమ్మ ఇంటికాడికి రాగానే పార్వతమ్మ వేడుకొని వెదురుకొని కమలమంత భోజనం తయారు చేసిందంట. నాదా జంగమయ్య అన్నం తినమని చెప్పి భార్య అంటున్నదంట. భామా పార్వతమ్మ, ఇవాళ మాత్రమైన తొలి బుక్క తింటే మారు బుక్కకు నాయన అని వచ్చి నా చేత్తోనే అన్నం తిని నా బిడ్డ ఎక్కడ వెళ్ళిపోయానని కొడుకు ఆగ్రహం కోపం తెచ్చిండయినా. ఎట్లా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి నాయన? నా ఇంటి లోపల నా బిడ్డ ఇదే తెరి ఉంది, కడపలో నా బిడ్డ కడప లోపల ఉంది, నేను కట్టే చీరలు నా బిడ్డ కడుతుంది, నాకు వచ్చే రైకలు నా బిడ్డ కడుతున్నదయ్యా.